ప్రకాష్ అంటే ఎవరురా వాడా వాడ ఎందుకురా ఇప్పుడు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు వా నిన్న చంపటానికి ట్రై చేయడం అదే నాకు అర్థం కావట్లేదు ఒరేయ్ ఆ రోజు మార్కెట్లో కొట్టావు చూడు వాళ్ళు ప్రకాష్ మనుషులేరా ఇవన్నీ వాళ్ళకి మామూలేరా కొడతారు కొట్టించుకుంటారు చంపుతారు చేస్తారు అంతెందుకు మన స్టేషన్కి వెళ్ళి ధరల రోడ్డు పక్కన ఆ ప్రకాష్ తమ్మని ఎవరో చంపే పడేశారో తెలుసా పేపర్లో కూడా పడింది రేయ్ ఆ పేపర్ ఉందా ఆ రోజు మా నాన్న ఫోన్ రాగానే నేను వైజాగ్ వెళ్ళటానికి స్టేషన్ కి బయలుదేరాను ఏ ఆటో ఆటో ఆటో

రైల్వే స్టేషన్ కి వెళ్ళడానికి పేరు అవసరం లేదనుకుంటా ఏదో కొంచెం టైం పాస్ కావాలి కదా నీ పేరు పేరేంటి నా పేరు పార్థు రామ్ జానకి రామ్ సార్ మీరు ఏం చదువుతున్నారు సార్ సెకండ్ క్లాస్ పెద్ద తర్వాత ఏమనుకుంటున్నారు ఏపీజే అబ్దుల్ కలాం అబ్బు ఎవరైనా డాక్టర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటారు మీరేం సార్ యాక్ రాష్ట్రపతి పోస్ట్ కేసారు పెట్టారు అంతకన్నా పెద్ద పోస్ట్ ఉందా అన్నా అన్నా వాడి అన్న ఆ రోజు మార్కెట్లో నన్ను మన వాళ్ళనే కొట్టింది వాడు మనేరియాకి వచ్చి మన వాళ్ళనే కొట్టాడంటే అది మన ఇచ్చే సవ్వాలన్నా అన్నీ వేసేయాలన్నా అన్నా మిస్ అయిపోతున్నాడన్నా తర్వాత బాబుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి నేను వైజాగ్ వెళ్ళిపోయాను కానీ ఇప్పుడే అర్థమైంది ప్రకాష్ తమ్ముడు పడిపోలేదు చనిపోయాడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా బాగున్నాడు కదరా కుర్రాడు అవనా చాలా స్మార్ట్గా ఉన్నాడు నా పేరు పార్థు నువ్వు వెతుకుతున్నది చంపించాలని ట్రై చేస్తున్నది నన్నే నేను తమ్ముడిని కావాలని చంపలేదు అది అనుకోకుండా జరిగింది అతను చనిపోయాడైన విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది నన్ను చంపడం వల్ల అతను తిరిగి రాడు కదా అందుకు నీ మనుషులు నా వెంట పట్టడం నన్ను చంపాలని ట్రై చేయటం నేను వాళ్ళని తిరిగి కొట్టడం ఇవన్నీ నాకు నచ్చవు నీ తమ్ముడు చనిపోయినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో పొరపాటు నా చేతిలో ఒకరు చనిపోయినందుకు నేను అంతే బాధపడుతున్నాను అందుకే ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది అర్థం అర్థం చేసుకున్నాను చేసుకున్నాను నిన్ను తప్పుగా తప్పుగా చాలా నా తమ్ముణ్ణి చంపినవాడు నాకు భయపడి ప్రాణభయంతో ఎక్కడో దాక్కునుంటాడనుకున్నాను కానీ చంపింది నేనే అని చెప్పే దమ్మున వాడు అనుకోలేదు నీ దమ్మెంటో ఇప్పుడు చూస్తా ఒరేయ్ తమ్ముడు చూసావా మొదటిసారి వీడు నిన్ను చంపినవాడు నా ముందుకొచ్చాడు ఈ రోజే వీడిని ముక్కలు ముక్కలుగా నరికి నీ రుణం తీర్చుకుంటా ప్రకాష్ నాకు సైలెన్స్ అన్నా అస్సలు నచ్చవు పొరపాటును మొదలు పెట్టానంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ఇంకొకసారి నువ్వు ఈ పార్ధుని తలుచుకుంటే నీ చావుని నువ్వు తలుచుకున్నట్టే అమ్మ వినాలి ఇప్పుడు అర్థమైంది ఆ ఇంకా ఎక్కడి నుంచి వస్తున్నా తెలుసు ప్రకాష్ దగ్గర నుంచి కదూ తంబు మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ చేసింది నేనే అతని నేను కావాలని చంపలేదు సార్ ఒక కుర్రాన్ని కాపడే ప్రయత్నంలో అలా జరిగింది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని ఫీల్ అయ్యాను అందుకే ఆ ప్రకాష్ నిలవడానికి వెళ్ళాను తంబుని చంపటం తప్పు కాదు పార్థు మర్డర్ చేయడం తప్పు కాదంటున్నాడేంటని ఆశ్చర్యంగా ఉందా రా బండెక్కు నాకంతా తెలుసు పార్థివ్ నీ తప్పేం లేదు దిగు ఆమె ఎవరో తెలుసా నాకంటే ముందు నా పోస్ట్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ భార్య తన కళ్ళ ముందే తన భర్తని ఆ తంబుగాడు అతి దారుణంగా నరికి చంపేశాడు అది చూసి ఆవిడ పిచ్చితైపోయింది ఆ కుర్రాడు ఆవిడ కొడుకు చదువుకుంటూ ఆడుకోవాల్సిన వయసులో తన పిచ్చితలిని జాగ్రత్తగా చూసుకోవడానికి రోడ్డున పడ్డాడు ఆ పెద్దయని చూడు ఆరు సంవత్సరాల క్రితం తన కూతురి పెళ్లి కోసం బట్టలు కొనడానికి కూతురుతో పాటు సిటీకి వచ్చాడు తమ్ముగాడు ఆ అమ్మాయిని ఎత్తుకుపోయాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కూతురు ఉందో లేదో తెలియకపోయినా ఎప్పటికైనా తిరిగి ఇవ్వకపోతారా అన్న చిన్న ఆశతో ఈ సిటీలో ఉండిపోయాడు వీళ్లే కాదు ఒక్కసారి ఒక్కసారటి చూడు పశువులు కూడా ఉండలేని ఈ మురికి నీళ్ల పక్కన వీళ్ళెందుకుంటున్నారో తెలుసా ఆ ప్రకాష్ గడ్ తన తమ్ముడి పేరు మీద మల్టీప్లెక్స్ కట్టడానికి వీళ్ళుండే ఇళ్లని ఖాళీ చేయించి తన సొంతం చేసుకున్నాడు వాణ్ణి ఎదిరించలేక వేరే దారి లేక వీళ్ళంతా ఈ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పుడు చెప్పు పార్థం తంబూని చంపడం తప్పని ఇంకా నువ్వు ఫీల్ అవుతున్నావా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్ను అరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తంబు డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థు నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని గాని వాడి మనుషుల్ని గాని ఏమైనా చెయ్యి నీ వెనక నేనున్నాను విష్యూ ఆల్ ది బెస్ట్ అబ్దుల్ కలాం రే చిన్న రే చిన్న రే ఏంద్ర నీకు ఏంటి లో ఏమైనా చెప్పరా చెప్పు వాట్ అన్నా

మాకు సార్ తెలియకుండానే వాడితో మీ కొడుకుని స్టేషన్కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్ పంపించావా చెప్పవే

ఇప్పటికైనా చెప్పవే ఓడు నా చేతిలో చావాలి వాడి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే తలుచుకుంటే చావును తలుచుకున్నట్ట అంత మగాడివా ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు సరే ఆలోచించి ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించే ఆల్రెడీ నా మనుషులు వెళ్ళారు ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తాను జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నన్ను నన్ను టెన్షన్ పెట్టావు నా మూలంగా అభయశుభం తెలియని పసివాడి తల్లిదండ్రులు చంపి విన్ని అడుకు దిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాష్ట్రతత్వం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలని తెచ్చుకుంటావో నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నేను మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తా